అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా మనం ఇలా banana milk shake అనేది ఇంట్లోనే హెల్దీ వేలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఇలా 3 బనానాలతో అయితే చేసుకుంటున్నానండి. నేను తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాను కాబట్టి ఇక్కడ 3 తీసుకున్నాను. మీరు ఏ క్వాంటిటీలో చేసుకోవాలనుకున్నారో దాని తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఆ పైన ఇలా మిక్సీ జార్ అనేది తీసుకొని దాంట్లో నేను ఇక్కడ కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసుకుంటానండి. అలాగే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. మామూలుగా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, ఎందుకంటే అరటికాయ కూడా స్వీట్గానే ఉంటుంది కదా. అలాగే కొన్ని బాదామ్స్, చిటికెడు యాలకుల పొడి, కొంచెం సాల్ట్, అలాగే ఇలా పాలు అనేది యాడ్ చేసుకొని మూత పెట్టి ఇలా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఆ పైన ఇక్కడ నేను ఐస్ క్యూబ్స్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి లైట్గా అయితే గ్రైండ్ చేస్తానండి. చూడండి, చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఇలా banana milk shake అనేది రెడీ అయింది కదా. ఎవరైతే వెయిట్ కొంచెం పెరగాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ షేక్ అనేది బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో ట్రై చేయండి.